అంటే తర్వాత
జీవిక సామాజికం జీవిక సామాజికము జీవితం వైవిధ్యం జీవిక జీవన సౌ సౌఖ్యం. బ్రతకం దుస్సాధ్యం కాదు, అసాధ్యం. రక్షణ అవసరం. సమాజానికి సమకూర్చుట సమాజం చలం చలము లేని జలచరం. జీవిత స్వంతం. ఇతరులు ఇతరులు చొర చొరబడటం కష్టం. అభిరుచులు సొంతం. ఆలోచనలు ప్రవేశం. పాత్రలు మనస్తత్వానికి ఎరుక. మనసు మాట నివ్వగలదు. జీవితం వైవిధ్యం. బ్రతికి బయట పడటానికి ప్రయత్నాలు. ప్రాణులకు ముప్పు. జీవితం ఇంద్రధనస్సు. రంగురంగుల జీవితం. సుఖం దుఃఖం, అందులో ప్రేమ అనురాగం, క్రోధం, ఆయు ఆరోగ్యం అనారోగ్యం, ధనం దరిద్రం, ఆపదలు సంపదలు, కష్టం సుఖం ఎన్నో ఉంటాయి. జీవితం ఇది. మొనగాడు దిగిరాలేడు, దిగిరాడు. ఇదే జీవిత సామాజికం. జీవిత సామాజికం. సమాజం రాజ్యం. రాజ్యం వేరు, సమాజం వేరు. మతరాజ్య విభజన, మతం పెత్తనం, రాజ్య విముక్తి మహోద్యమం అవసరం. సమాజం ఏర్పరిచే రాజ్యం. రాజ్యానికి అధికారం, సమాజానికి అధికారం. బలం లేదు, భిక్షాటనకు సిద్ధం. సమాజం వారి పోషణ. సత్యబలం, ధర్మబలం, న్యాయబలం, నైతిక బలం జీవితానికి ప్రభావితం. నీతి ధర్మవంతులకు సిద్ధం. అర్థం చేసుకో. పుస్తకం పెట్టుకుని కూర్చోవటం కూర్చోవటం కాదు, రచన సాగదు. భయం అవుతుంది. మహారణ్యం కనిపిస్తుంది. కటికి చీకటి, బాట కనిపించదు. క్రూర జంతువులు, భయంకర ఏర్పాటు, అడుగు పెట్టనివ్వవు. బెదిరిపోతాయి. నడక సాగదు. కళ్ళు మూసుకుంటాయి. నామమాత్రపు జీవితం, నామమాత్రపు జీవితం. వెలుగు కిరణం కళ్ళు తెరుస్తాయి. మహాభాగ్యం ఉద్యానవనమవుతుంది. రాచబాటలు ఏర్పరచుకుంటాం. పూల పొదలు, వృక్షఛాయలు, సుందర దృశ్యాలు ప్రత్యక్షం. మహత్తర శక్తి వస్తుంది. దిక్కులు చూస్తాం. అదృశ్యం ఏమేమో. వెర్రివాణి శక్తి రూపం. రాస్తూ ఉన్నంతసేపు చల్లని మెల్లని వెలుగు నడుస్తుంది. అర్థం చేసుకో.